బనకచర్ల ప్రాజెక్టుపై పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు బనకచర్ల ప్రాజెక్టు పేరుతో కొత్త స్కామ్కి తెరతీశారని ఆరోపించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో ఆయన పర్యటించారు. వెల్గటూరు మండలం అంబారిపేట గ్రామానికి చేరుకున్న ఆయన కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి కాసేపు ముచ్చటించారు. ఆ తర్వాత వెల్గటూరు మండల కేంద్రానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్త నరేష్ తల్లి మృతి చెందగా వారి కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం ధర్మారం మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలోని దుర్గామాత ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఎంపీ వంశీకృష్ణ మీడియాతో మాట్లాడుతూ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు కేంద్ర ప్రభుత్వంపై పలు ఆరోపణలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని ఆదర్శంగా తీసుకునే ఏపీ సీఎం చంద్రబాబు బనకచర్ల ప్రాజెక్టు రూపకల్పన చేస్తున్నారని విమర్శించారు. బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకొని తీరుతామని స్పష్టం చేశారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో తెలంగాణకు అన్యాయం జరుగు జరుగుతుందన్నారు. కేంద్రంలో అధికారం కోసమే ఏపీ సీఎం చంద్రబాబు అడిగిందల్లా చేస్తుందని మండిపడ్డారు. రానున్న పార్లమెంట్ సమావేశాల్లో బనకచర్ల ప్రాజెక్టుపై కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని తెలిపారు. ఈ పర్యటనలో ఎంపీ వెంట కాంగ్రెస్ మండల అధ్యక్షుడు శైలేందర్ రెడ్డి, మార్కెట్ చైర్మన్ గోపిక, నాయకులు సూర్యనారాయణతో పాటు పలువురు కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, అరే కేసీఆర్ ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టుకుండు, ఇంత మంచి కమిషన్లు సంపాదించిండు, మరి మేము కూడా కేసీఆర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా బనకచర్ల ప్రాజెక్ట్ కడతాము, మళ్ళీ దాన్ని కూడా ఒక తొంభై వేల కోట్లు అవసరం అని చెప్పి ఆయన ఒక కొత్త స్కామ్ స్టార్ట్ చేద్దామని చెప్పి ప్రయత్నిస్తున్నాడు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటాం. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ తెలంగాణ, తెలంగాణ తర్వాత తెలంగాణను ఫస్ట్ ప్రొటెక్ట్ చేసుకునే అవసరం ఉన్నది. మరి బీజేపీ పార్టీకి తెలంగాణ అంటే ఎందుకు ఇంత ద్వేషం అని చెప్పి మీరు కూడా ఆలోచించాలా, పబ్లిక్ కూడా ఆలోచిస్తున్నారు. మరి బీజేపీ తరఫు నుంచి B J P party ideology point of view మరి ఎందుకు తెలంగాణకు అన్యాయం జరుగుతుంది? మరి ఈ ఈ ప్రాజెక్టు సిడబ్ల్యూసి అని చెప్పి ఒక కమిటీ కూడా ఉంటుంది, వాటర్ కమిటీ కూడా ఉంటుంది, మరి కృష్ణా గోదావరి బేసిన్ కమిటీ కూడా ఉన్నది. ఈ కమిటీలలో రెండు సీఎంలు కూర్చొని సెంటర్ తోటి, సెంట్రల్ మినిస్టర్ తోటి కూర్చొని, జలశక్తి మినిస్టర్ తోటి కూర్చొని ఏది ఎట్లా తీసుకుపోవాలి, ముందు మీ రాష్ట్రానికి ఎంత అవసరం ఉన్నది, మీ రాష్ట్రానికి ఎంత అవసరం ఉన్నది, వాటర్ సప్లై ఎంత ఉన్నది అని చెప్పి కొంచెం క్యాల్కులేషన్ చేసి చేయాలి. కానీ దీన్ని పక్కకు పెట్టేసి కేవలము బీజేపీ పార్టీ ప్రభుత్వం నడవాలి, సెంటర్లో వాళ్ళ ప్రభుత్వం నడవాలని చెప్పి చంద్రబాబు నాయుడుకి ఏం కావాలంటే అది వాళ్ళు ఒప్పుకోవడం సరికాదు. దీని అంశం మీద మేము పార్లమెంట్లో కూడా ఈ విషయాన్ని వచ్చే మాన్సూన్ సెషన్లో కూడా ఖచ్చితంగా దీని మీద మేము చర్చిస్తాము. బీజేపీ.